బాక్స్ ఆఫీస్ వార్ ఓజీ వర్సెస్ akhanda 2. బాక్స్ ఆఫీస్ వద్ద మరో ఆసక్తికర వార్ నడవనుంది. ఈసారి బాక్స్ ఆఫీస్ వార్లో పవర్ స్టార్ Pawan kalyan, నందమూరి బాలకృష్ణ మధ్య జరగనుంది. ఈ రెండు సినిమాలపై భారీ హైప్ నెలకొనగా ఎవరిని విజయం వరిస్తుందో అని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇందులో ముఖ్యంగా పవన్ కెరియర్లోనే biggest pan India movie OG. Sujeeth దర్శకత్వంలో వస్తున్న ఈ పీరియాడిక్ గ్యాంగ్స్టర్ డ్రామాపై భారీ అంచనాలు ఉండగా ఇటీవలే హైదరాబాద్ షెడ్యూల్ పూర్తి చేసుకుంది. ఈ సినిమాను సెప్టెంబర్ 26, 2025న గ్రాండ్గా విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఓజీ రిలీజ్ డేట్ ఓకే, కానీ సెప్టెంబర్ 25న బాలకృష్ణ హీరోగా నటిస్తున్న akhanda 2 సైతం రిలీజ్ కానుంది. బాలయ్య బోయపాటి కాంబోలో వస్తున్న నాలుగవ చిత్రం కావడంతో భారీ అంచనాలే నెలకొనగా ఇద్దరు అగ్ర హీరోల మధ్య వార్ జరగనున్న నేపథ్యంలో ప్రాధాన్యత సంతరించుకుంది. ఇద్దరి హీరోలలో ఎవరు పై చేయి సాధిస్తారో చూడాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.